విలేకరులకి, మీడియా వారికి అందరికీ నా నమస్కారములు. నా పేరు డాక్టర్ ఏవిఆర్ సుబ్రహ్మణ్యం అండి. నేను ఇండస్ట్రీకి కొత్తగా వచ్చాను. ఈ చిత్రసీమలో Vetapalem సినిమా నా మొదటి సినిమా. ఒక మంచి సినిమా తీయాలనే కాన్సెప్ట్తో నేను ఈ ఇండస్ట్రీకి రావడం జరిగింది. ఈ cinema Vetapalem film director Nandi Venkatareddy గారు పరిచయం అయిన తర్వాత స్టోరీ వినిపించారు. ఈ స్టోరీ బ్యాక్డ్రాప్ అంతా అనాథ పిల్లలు, అంటే వీధిలో వదిలిపెట్టి వెళ్ళిపోయిన తల్లిదండ్రులు, వాళ్ళ గురించి, వాళ్ళు వీధిలో వదిలిపెట్టిన తర్వాత వాళ్ళు ఏ విధంగా క్రిమినల్గా మారుతారనే ఒక కథాంశంతో మన నంది వెంకటరెడ్డి గారు చాలా అద్భుతంగా తెరకెక్కించారు. అలాగే ఈ సినిమాకు సంభాషణ ముత్యాల గణేష్ గారు చాలా అద్భుతంగా రాశారు. అలాగే ఈ సినిమాకు మ్యూజిక్ సంగీతాన్ని సన్నీ గారు చాలా బాగా ఇచ్చారు. అలాగే ఈ సినిమాకు ఆర్టిస్టులుగా శిల్ప హీరోయిన్గా చాలా చక్కగా నటించారు. అలాగే దుర్గా, ప్రశాంత్ ఇంకా తదితర నటీనటులతో ఈ సినిమా ఉంటుంది. ఈ సినిమా ఈ మధ్య సెన్సార్ పూర్తి చేసుకుంది. పూర్తి చేసుకొని ఈ నెల అంటే డిసెంబర్ 27వ తారీఖున ప్రసాద్ ల్యాబ్ ఆడిటోరియంలో ఆడియో రిలీజ్కు ప్లాన్ చేశాము. జనవరి మొదటి వారంలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము. ఈ సినిమాకు కష్టపడిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి మరియు డైరెక్టర్ గారికి అందరికీ నా ధన్యవాదములు. ఈ సినిమా అంటే ఇలాంటి చిన్న సినిమాలు కూడా సహకరించి ప్రేక్షకులు కానీ మీడియా వాళ్ళు కానీ ఈ సినిమాను పెద్దగా చూపించాలన్న కోరికతో ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెంకటరెడ్డి గారు బాగా తెరకెక్కించారు. అనాథ పిల్లలు వాళ్ళని తల్లిదండ్రులు కానీ యువతి యువకులు కానీ పిల్లల్ని కనీసం వదిలేస్తే వాళ్ళు సమాజంలో ఏ విధంగా తయారవుతారు, వాళ్ళకి దానికి ఫలితం ఏంటి అనేదే ఈ కథ యొక్క ఇతివృత్తం. దీన్ని వెంకటరెడ్డి గారు చాలా బాగా తెరకెక్కించారు.
అలాగే మా డైరెక్టర్ గారు రెడ్డి గారు, నంది రెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చాలా బాగా చేశారు సినిమాని. ప్రతి విషయంలో కూడా చాలా కేర్ తీసుకుని యూనిట్ యూనిట్ కూడా చాలా బాగా సహకరించింది. అన్ని వర్గాలు అన్ని సెక్టార్స్లో కూడా చాలా బాగా చేశారు. నమస్తే అందరు.
దీంట్లో కొన్ని సన్నివేశాలు చూసినప్పుడు చేస్తున్నప్పుడే నాకు కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. అట్లాంటి సన్నివేశాలు ఉన్నాయి. రైటర్ గారు అయితే చాలా బాగా రాశారండి స్టోరీ, డైలాగ్స్ కానీ.
దీని గురించి నేను ఏం మాట్లాడలేకపోతున్నాను. ఒక్కోసారి ఎవరన్నా సినిమా చూస్తే అప్పుడు తెలుస్తుంది దీని గురించి, దీంట్లో ఉన్న డెప్త్ ఏంటో. తప్పకుండా చూడండి సార్, ప్లీజ్. Thank you.
ఆర్టిస్ట్గా చేద్దామని వచ్చింది కూడా కాదు, నేను వచ్చిన వర్క్ వేరు మూవీకి, కానీ క్యారెక్టర్కి సరిపోతా చేయాలి అంటే ఒకటి చేశాను. సాధ్యమైనంత వరకు నేను నాకు చేతన వరకు నేను చేశాను ఇంట్లో. అలానే శిల్ప గారు చాలా కష్టపడ్డారు మూవీకి. తను మంచి ఆర్టిస్ట్ తను, కానీ తనకి ఏదో సరైన బ్రేక్ రావట్లేదు, తనకి తను ప్రయత్నం చేస్తుంది కానీ సరే. సో కానీ దేవుడు కరుణించి తనకి కూడా కొంచెం మంచి లైఫ్ ఇవ్వాలని చూస్తున్నా తనకి. ఏమన్నా ప్రొడ్యూసర్ గారు కూడా చాలా సినిమా మీద ఇంట్రెస్ట్ తోటి వచ్చారు ఫీల్డ్కి. ఆయన డాక్టర్ గారు అయ్యిండు కూడా, ఆయన శాయశక్తులు ఆయన చేశారు. మన వెంకటరెడ్డి గారు వచ్చేసరికి ఈరోజు చిన్న సినిమాలు ఒకటి చేయడమే కష్టం, అలాంటిది ఆయన 4 సినిమాలు డైరెక్షన్ చేశారు. ఇప్పటికి 5వ పిక్చర్ కూడా చేయడానికి ప్లానింగ్ చేస్తున్నారు ఆయన. అంటే ఆయనకి సినిమా మీద ఎంత ప్యాషన్ ఉందో అర్థమవుతుంది మనకి. ఆయనకి సరైన బ్రేక్ రావట్లేదు, ఆయన కూడా కష్టపడుతున్నారు కానీ అందరికీ.
ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి నిజంగా చాలా thanks చెప్పాలి. అండ్ వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు అండి కొన్ని డైలాగ్స్కి ఇన్వాల్వ్ అయిపోయి నాకు కళ్ళల్లో నీళ్ళు అలా వచ్చేసాయండి. డైలాగ్స్ అంత బాగా రాశారు గణేష్ గారు, రియల్లీ.
కాలేజీలో ఉన్నప్పుడే సినిమాల గురించి ఎక్కువ ఆలోచించేవాడు. ఈయన సినిమా ఆర్టిస్ట్ కావాల్సిందే, డాక్టర్గా పొరపాటున వచ్చాడని అప్పుడే అనుకున్నాం. బట్ అట్లీస్ట్ ఇప్పటికన్నా ఆయన కోరికను తీర్చుకుంటున్నాడు ఒక మంచి కార్యక్రమం ద్వారా. లాస్ట్ టైం ఆయన బర్త్డేకి వెళ్ళినప్పుడు అనాథ పిల్లలకు మంచి బట్టలు ఇవ్వడం అన్నీ జరిగింది. అంటే ఇంకా ఒక మంచి కాజ్ ఆయన మనసులో ఉంది. సో ఒక మంచి సినిమా తీయాలా అనాథ పిల్లలకి. సో అనాథ పిల్లలు అంటే కనుక అమ్మా నాన్న లేనటువంటి వాళ్ళు. సో అమ్మ అనేది ఇంటికి మనకు నాన్న అనేవాడు ఇంటికి ప్రొటెక్షన్ ఇస్తే అమ్మ అనేది ఒక టీచర్ లాగా ట్రైనింగ్ ఇస్తుంది. ఒక పోలీసు సమాజానికి ఒక టీచర్ లేకపోతే సమాజం ఏ విధంగా అయితే చెడిపోతుందో, మారిపోతుందో, అలాగే అమ్మా నాన్న లేనప్పుడు సో పిల్లలు అలాగే చెడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి కాన్సెప్ట్ తీసుకొని ఈ సినిమా తీయడం అనేది చాలా మంచి ఉద్దేశం. బట్ వీళ్ళు చేసినటువంటి ప్రయత్నం ఒక 20% మాత్రమే. బట్ వీరికంటే ఎక్కువ బాధ్యత మన మిత్రులకు, మీడియా మిత్రులకు ఉంది. ఎందుకంటే ఈ సమాజానికి తెలపవలసిన బాధ్యత ఇటువంటి సినిమాని ఒక మంచి కాజ్తో తీసినటువంటి సినిమాని బాధ్యత ఉంది. సో మీ యొక్క ప్రయత్నం ఇక్కడ 70 to 80% దాకా మీ యొక్క ప్రయత్నం ఉంటుంది. దయచేసి ఇటువంటి సినిమాని, ఇటువంటి చిన్న సినిమాని, ఇప్పట్లో వచ్చేటువంటి చిన్న సినిమాల ప్రాబ్లం ఏంటంటే కనుమరుగవుతున్నాయి చిన్న సినిమాలు. ఒక పక్క సీరియల్స్, కాస్ట్లీ సీరియల్స్ రావడము, ఒక పక్క పెద్ద సినిమాల మధ్య చిన్న సినిమాలు కనపడకుండా పోతున్నాయి. ఈ మధ్యలో ఇటువంటి వాటిని ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేసి సో ఇటువంటి వాటి నుంచి తీసుకురావడం అవసరం. ఇక్కడ అమ్మాయి శిల్ప, అమ్మాయి వాయిస్ చాలా స్వీట్గా ఉంది. సో యాక్టింగ్ కూడా చాలా బాగుంది. డెఫినెట్గా ఇది ఒక స్టెప్ అవుతుంది ఆమె క్యారియర్లో.
మీ అందరి ప్రేక్షకుల్లోని ఇక్కడే ప్రెస్ మీట్ ఛానల్ చేశాము. తర్వాత సెకండ్ మూవీ వచ్చేసి హైటెక్లో డిసెంబర్ 12th release చేశాను థర్డ్ మూవీ ఇది. ఇది జనవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ చేయడానికి రెడీ చేస్తున్నా. ఇది ఒక అనాథ పిల్లలు, అంటే వీధిలో ఒక అనాథ పిల్లలు చెత్త కాగితాలు ఏరుకుంటే ఒక అనాథ పిల్లల స్టోరీ ఇది. నిజంగా చెప్పాలంటే ఆ అనాథ పిల్లలు ఎలా ఉంటారు, ఎలా బతికారు, వాళ్ళు ఎందుకు క్రైమ్గా ఎందుకు మారారు, ఎవరు కనేసి పడేస్తే వాళ్ళు చెత్త ఏరుకుంటూ లైఫ్లో ఎలా ఎన్నో బాధలు మింగుకుంటూ లాస్ట్గా క్రైమ్గా మారి ఏ విధంగా వాళ్ళు అయ్యారనేది ఈ సబ్జెక్టు. Vetapalem అంటే ఏదో అసభ్యంగా మాత్రం కాదు, ఇది క్రైమ్ కాదు. మరి ఒక పిల్లల గురించి, ఒక ఎవరూ లేని విధంగా ఉన్న అనాథ పిల్లలు ఎలా బతుకుతారు తల్లిదండ్రులు లేకపోతే, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది ఈ సబ్జెక్టు. Vetapalem అనే పేరు మాత్రమే అది, కానీ చాలా బాగా వచ్చింది సినిమా. ఒక చిన్నపిల్లల సాంగ్ కానీ సినిమా బాగా వచ్చింది. ఇప్పుడు సెన్సార్లో ఉంది, సెన్సార్ అవుతుంది. ఈ నెల 27వ తారీఖు ప్రసాద్ ల్యాబ్లో ఆడియో ఫంక్షన్ చేసుకొని జనవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ చేయడానికి మా ప్రొడ్యూసర్ గారు సహాయం చేస్తున్నారు మొత్తం.